హరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనకు తండ్రి ద్వారా ఏ అద్వైత మతం లభిస్తూ ఉందో ఆ మతమును అనుసరిస్తూ కలియుగంలోని మనుషులను సత్యయుగంలోని దేవతలుగా చేసే శ్రేష్ఠ కర్తవ్యము చేయాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మనుషులందరూ ఎందుకు దుఃఖితులుగా అయ్యారు? ముఖ్యమైన కారణం ఏమి? రావణుడు అందరినీ శపించాడు, అందువలనే అందరూ దుఃఖితులుగా అయ్యారు. తండ్రి వారసత్వమును ఇస్తారు, రావణుడు శాపము ఇస్తాడు. ప్రపంచంలోని వారికి ఇది కూడా తెలియదు. తండ్రి వారసత్వమును ఇచ్చినప్పుడు భారతీయులు ఇంత సుఖంగా ఉన్న స్వర్గానికి అధికారులుగా అయ్యారు, పూజ్యులుగా అయ్యారు. శపింపబడినందున పూజారులుగా అవుతారు. అరచింటూ బాబా ఇప్పుడు మనలను స్వచ్ఛబుద్ధి కలవారిగా తయారు చేస్తారు అనే రావణుడు దుర్మార్గ బుద్ధి, అనాగరిక బుద్ధి కలవారిగా తయారు చేస్తాడు అని మనకు తెలుసు. ముఖ్యమైన విషయము సత్యయుగంలో పవిత్రత ఉంటుంది, ఇక్కడ అపవిత్రత ఉంది. రామరాజ్యం ఎప్పటి నుండి ఎప్పటి వరకో, రావణ రాజ్యం ఎప్పటి నుండి ఎప్పటి వరకో ఎవరికీ తెలియదు. రామరాజ్యం ఇక్కడే, రావణ రాజ్యం కూడా ఇక్కడే ఉందని భావిస్తారు. అనేక మత మతాంతరాలు ఉన్నాయి కదా. ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని మతాలు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలైన మీకు ఒకే ఒక అద్వైత మతం లభిస్తుంది. ఆ మతమును తండ్రే స్వయంగా ఇస్తారు. ఇప్పుడు మనము బ్రహ్మ ద్వారా దేవతలుగా అవుతున్నాము. సర్వగుణ సంపన్నులం, 16 కళా సంపూర్ణులము అని దేవతలు మహిమ చేయబడ్డారు. వారు కూడా మనుషులే. మనుషులను ఎందుకు మహిమ చేస్తారు? తప్పకుండా వ్యత్యాసము ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా నెంబర్ వారు పురుషార్థానుసారము మనుషులు దేవతలుగా చేసే కర్తవ్యాన్ని నేర్చుకుంటారు. భగవద్గీతలో స్పష్టంగా రాసి ఉంది, దేనికి నిరాశ చెందక కృంగిపోవలసిన అవసరం లేదని. బలహీనంగా ఉన్నవి నీ పరిస్థితులే మాత్రమే, నీవు కాదు అని. అన్న తండ్రి చెప్తున్నారు. ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా అయ్యి యథార్థ పద్ధతిలో స్మృతి చేసినందున తర్వాత స్మృతి చేయడం నుండే విడుదలైపోతారు. సత్యయుగంలో స్మృతి చేసే అవసరమే ఉండదు. దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు. ఇది నరకము, దీనిని స్వర్గము అని అనరు కదా. ధనవంతులైన గొప్పవారు మాకిదే స్వర్గము అని భావిస్తారు. విమానాలు మొదలైన వైభవాలు అన్నీ మా వద్ద ఉన్నాయి అని అంటారు. చాలా గుడ్డి నమ్మకములో ఉంటారు. మీరే మాతాపిత అని కూడా పాడతారు. కానీ కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. ఎటువంటి అపారమైన సుఖము లభించిందో ఎవరికీ తెలియదు. మాట్లాడేది ఆత్మనే కదా. మాకు అపారమైన సుఖం లభించనున్నది.
ఆత్మలైన మీకు తెలుసు. దాని పేరే స్వర్గము, సుఖధామము. స్వర్గము అందరికీ చాలా మధురము అనిపిస్తుంది. ఇప్పుడు స్వర్గంలో వజ్ర వైడూర్యాల మహల్లు చాలా ఉండేవి అని మనకు తెలుసు. భక్తి మార్గంలో కూడా మీ వద్ద లెక్కలేనంత ధనము ఉండేది. అందుకే సోమనాథ మందిరాన్ని నిర్మించారు. ఒక్కొక్క చిత్రము లక్షల రూపాయల విలువ గలది. అవన్నీ ఎక్కడకు పోయాయి? ఎంతో దోపిడీ చేసుకుని తీసుకువెళ్ళిపోయారు. ముసల్మానులు తీసుకువెళ్ళి మసీదులు మొదలైన వాటిలో పొదిగించారు. ఇంత అపారమైన ధనము ఉండేది. ఇప్పుడు మనము తండ్రి ద్వారా మళ్ళీ స్వర్గానికి యజమానులుగా అవుతాము అని మన బుద్ధిలో ఉంది. అరచింటూ ఎవరైతే తండ్రికి సహాయకారులై సేవ చేస్తారో వారిదే మాల తయారవుతుంది. అనగా మాలలో వారే ఉంటారు. ఎవరైతే పూర్తి చక్రంలో వస్తారో, పూజ్యులుగా పూజారులుగా అవుతారో వారిదే ఈ స్మృతి చిహ్నము. మీరు పూజ్యుల నుండి పూజారులుగా అయినప్పుడు మీ మాలను మీరే పూజిస్తారు. మొదట మాలను చేతితో తాకి పట్టుకుని తర్వాత నొసలకు కళ్లకు అద్దుకుంటారు. ఆ తరువాత మాల తిప్పేందుకు ప్రారంభిస్తారు. మీరు కూడా చక్రంలో పూర్తిగా తిరిగిన తరువాత శివబాబా నుండి వారసత్వం పొందుతారు. ఈ రహస్యము మీకు మాత్రమే తెలుసు. కొంతమంది మనుషులు ఒక పేరును మరికొంతమంది మరొక పేరును జపిస్తూ మాలను త్రిప్పుతారు. వారికి మాల ఏమిటో కొద్దిగా కూడా తెలియదు. ఇప్పుడు మీకు మాల గురించిన జ్ఞానము పూర్తిగా ఉంది. ఇతరులు ఎవ్వరికీ ఈ జ్ఞానము లేదు. ఎవరి మాల త్రిప్పుతున్నారో క్రైస్తవులకు తెలియనే తెలియదు. తండ్రికి సహాయకారులుగా అయి సేవ చేసిన వారిదే ఈ మాల. ఈ సమయంలో అందరూ పతితులుగానే ఉన్నారు. ఎవరైతే పావనంగా ఉండేవారో వారంతా ఇక్కడకు వస్తూ వస్తూ ఇప్పుడు పతితులుగా అయిపోయారు. మళ్ళీ అందరూ నంబర్ వారుగా వెళ్ళిపోతారు. నెంబర్ వారుగా వస్తారు, నెంబర్ వారుగా వెళ్తారు. ఇవన్నీ ఎంతో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ప్రేమ లేని మనిషి ఉండరు, గాయం లేని గతం ఉండదు, ఇవి రెండు లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మరిచిపోతే కానీ బ్రతకలేము. కొన్ని గాయాలను గుర్తించుకుంటే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం అన్న తండ్రి చెప్తున్నారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ అంతిమ జన్మలో నా కొరకు పవిత్రంగా అవ్వండి. నన్ను స్మృతి చేస్తే ఈ జన్మలో కూడా పవిత్రంగా అవుతారు. అంతేకాక స్మృతిలో ఉన్నందున గత జన్మలోని వికర్మలు కూడా వినాశనమవుతాయి. ఇది యోగాగ్ని. దీని వలన జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమవుతాయి. సతో ప్రధానం నుండి సతో రజో తమోలలోకి వస్తారు. కనుక కళలు తగ్గిపోతాయి, మలినాలు చేరుతూ ఉంటాయి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి.
ఇకపోతే నదులలో స్నానము చేసినందున పావనంగా అవ్వరు. జలము కూడా ఒక తత్వమే కదా, పంచతత్వాలు అని అంటారు. ఈ నదులు పతిత పావనులు ఎలా అవ్వగలవు? నదులు సాగరం నుండి వెలువడతాయి కనుక నదుల కంటే ముందు సాగరం పతిత పావనిగా అవ్వాలి కదా. అరజంటూ బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, విజయమాలలో వచ్చేందుకు తండ్రికి సహాయకారులై సేవ చేయాలి. ఒక్క ప్రియునితోనే సత్యమైన ప్రీతిని ఉంచుకోవాలి. ఒక్కరినే స్మృతి చేయాలి. మన ఖచ్చితమైన లక్ష్యాన్ని ముందు ఉంచుకొని పురుషార్థం పూర్తిగా చేయాలి. డబల్ అహింసకులుగా అయ్యి మనుషులను దేవతలుగా చేసే శ్రేష్ఠ కర్తవ్యాన్ని చేస్తూ ఉండాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, విజయం యొక్క నష ద్వారా సదా హర్షితంగా ఉండే సర్వ ఆకర్షణల నుండి ముక్తుభవ. విజయీ రత్నాల స్మృతి చిహ్నము తండ్రి యొక్క కంఠహారము ఈ రోజు వరకు పూజింపబడుతూ ఉంది కనుక సదా నేను బాబా కంఠహారంలోని విజయీ రత్నాన్ని, నేను విశ్వ యజమాని యొక్క బాలుడను అనే నష ఉండాలి. నాకు ఏం లభించిందో అది ఎవరికీ లభించజాలదు. ఈ నష మరియు ఖుషి స్థిరంగా ఉంటే ఎటువంటి ఆకర్షణకైనా అతీతంగా ఉంటారు. ఎవరైతే సదా విజయులుగా ఉంటారో వారు సదా హర్షితంగా ఉంటారు. ఒక్క తండ్రి స్మృతి యొక్క ఆకర్షణలో ఆకర్షితులుగా ఉంటారు. ఒకరి అంతమంలో మునిగిపోవడం అనగా ఏకాంతవాసులుగా అవ్వడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.